మన లాస్ట్ వీడియోలో టూ డిజిట్ నెంబర్ ఇచ్చినప్పుడు ఎలా స్క్వేర్ చేయాలో నేర్చుకున్నాం. ఈరోజు త్రీ డిజిట్ నెంబర్స్ ఇచ్చినప్పుడు స్క్వేర్ చేయడం ఎలాగో ట్రిక్ నేర్చుకున్నాం. అక్కడ ఏ ట్రిక్ అయితే ఫాలో అయ్యాం, మెథడ్ని ఫాలో అయ్యాం, సేమ్ మెథడ్ని ఇక్కడ కూడా ఫాలో అవుతున్నాం. వన్ అనేది యూనిట్ ప్లేస్లో సింగిల్ డిజిట్, దీన్ని స్క్వేర్ చేస్తే వన్ వస్తుంది. డబుల్ డిజిట్గా రాయడం కోసం ముందుని జీరో ఉంచాలి. ఏదైనా నెంబర్ ముందుని జీరో ఉంచడం వల్ల నెంబర్ యొక్క వాల్యూ మాది ఎన్ని జీరోలైనా ఉంచుకోవచ్చు. Two square four, zero four అని రావాలి. Three square nine, zero four square sixteen.
Nine. Zero nine. Nine. Sixteen. Sixteen.
Sixteen double digit వచ్చింది కాబట్టి దీని ముందు జీరో ఉంచని అవసరం లేదు. ఇప్పుడు example one two three whole square ఉంది.
లేదు.
ఇక్కడ Unit ప్లేస్లో ఉన్నది త్రీ, త్రీని స్క్వేర్ చేస్తే Nine వస్తుంది, కానీ మనం జీరో నైన్ రాయాలని చెప్తుంది.
Zero nine. Zero nine.
ట్వెల్వ్ స్క్వేర్ అంటే one forty one forty twelve into three thirty
One forty four.
Thirty.
six, thirty six into two seventy two.
Seventy two.
ఒక డిజిట్ వదిలేసి సెవెంటీ టూ రాయండి. రాసి యాడ్ చేద్దాం. యాడ్ చేస్తే nine two four plus
Two, eleven,
Eleven.
eleven, four plus one five, అంటే fifteen thousand one hundred twenty nine వచ్చింది.
five, one.
One twenty three whole square value ఎంత వచ్చిందని మనకి fifteen thousand one twenty.
Nine.
ఇప్పుడు two two five whole square చేద్దాం.
Five five.
Five five
unit ప్లేస్లో యూనిట్ ప్లేస్లో ఫైవ్ ఉన్నప్పుడు ఎలా చేయాలో మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. ఒకసారి ఆ వీడియోని చూసినట్లయితే ఇది చాలా ఈజీగా చేసేయచ్చు.
Five five twenty five, twenty two.
Five zero six two five. Two twenty five whole square value ఎంత వచ్చిందని మనకి
Five zero six.
Five six.
five zero six two five.